రెంటచింతల మండల కేంద్రంలోని న్యూ డెమోక్రసీ కార్యాలయంలో కామ్రెడ్ పైలా వాసుదేవరావు ఐదవ వర్ధంతి సభ సోమవారం జరిగింది. ఈ సందర్భంగా న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి బ్రహ్మయ్య, రవి సామ్రాజ్యంలు వాసుదేవరావు చేసిన సేవలను కొనియాడారు.
అందుకని మనం ముందుగా మనకి పైలా వాసుదేవరావు గారు వాస్తవంగా ఈ నెల పదిహేను పదకొండో తేదీన ఆయన చనిపోయిన రోజు. ఈ నెల పదకొండవ తేదీ దాదాపు ఆయన చాలా ఆయన టీచర్స్గా పనిచేస్తూ అక్కడ ఉన్నటువంటి గిరిజనుల్ని చైతన్యవంతం చేసి అక్కడ ఉన్నటువంటి పోడు భూముల్ని రకరకాలుగా గిరిజనులను ఉత్పత్తి చేసేటువంటి ఆ వస్తువుల్ని అక్కడ ఉన్నటువంటి సరుకును మొత్తం కూడా ఒక సంత రూపంలో అక్కడ అమ్ముకుంటున్న గిరిజనుల యొక్క ఉత్పత్తుల్ని బయట నుంచి దళారులు వెళ్ళి చాలా కారు చౌకగా దోచుకొని ఉన్నటువంటి త్రూఅవుట్ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలు ఈరోజు నూటికి డెబ్బై శాతం ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఇవాళ అవసరమైనటువంటిది భూమి. ఆ భూమి ఇలా ఉంటే ఆ భూమి మీద వచ్చేటువంటి ఫలసాయం మీద ఆధారపడి తన కుటుంబం మొత్తం కూడా జీవించేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ రోజు ఉన్నట్టు కూడు గుడ్డ నీడ అనేటువంటి ఎంత అవసరమో యొక్క ఆ విలువ, ఆయన యొక్క త్యాగం, ఆయన యొక్క కృషి అది అంతులేనటువంటి ఇలా ప్రజలకి తెలియపోయినా మాలాంటిటువంటి అనేక కార్యకర్తలందరూ కూడా చాలా ఇన్స్పిరేషన్ గా ఉండి మొత్తం తన జీవితాన్ని చాలా మంది ఇందాక మన రవీంద్ర చెప్పడంగానే చాలా మంది కొద్ది కాలం మాత్రమే ఈ ఇలాంటి ఉద్యమాలకు, ఎన్కౌంటర్లకు అనేక రకాలైనటువంటి దాడులు చేసిన అనేక రకాలైనటువంటి ఆ కుట్రలు కుయుక్తులు కూడా అన్ని తట్టుకొని ఈ ఉద్యమంలో చివరి వరకు ఉండటం అంటే చాలా గొప్ప విషయం. మన పార్టీలో కూడా ఈ విధంగా మన ఆ భూములు మొత్తం కూడా ఆనాడు కనీసం నామమాత్ర కవులు కూడా ఏమైనా ఉందంటే ఎక్కడ కూడా నామమాత్ర కవులు కూడా చెల్లించరా, అదే తుఫానుకు లేకపోతే వరదలకు కొట్టకపోయినటువంటి రికార్డులు రాసి ఆ రకంగా డబ్బు కనీసం ఎండోమెంట్గా ఒక నయ పైస నువ్వు తినేటువంటి ఆధారపడేటువంటి ప్రజలు మన ప్రజలు. అలాంటి ప్రజలకి ఈ రోజు బిస్కెట్లని లేకపోతే బండ్ రోడ్లు నాన్ రోడ్లు తినడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది జరిగింది. ఇప్పుడే గాలి అట్ట గాలి ఈ రోజు గాలి పీల్చుకోవాలంటే గాలి కూడా కొనుక్కునే పరిస్థితి, అట్ట నీళ్లు అమ్ముకొని నీళ్లు కొనుక్కొని తాగుతున్నాం. నేను మామూలు నీళ్ళు ఇప్పుడు దాంట్లో రెండు రూపాయలు ఇచ్చి తాగి అలవాటు చేశారు. దాదాపు నీళ్లు కూడా కొనుక్కునేటువంటి పరిస్థితి వచ్చేసింది మనకి. భూమి ఆల్రెడీ భూమి మనకి ఎక్కడ దక్కే పరిస్థితి లేదు. ఉన్న భూమిని ఏదో రకంగా పాటల పేరుతోటో లేకపోతే పరిశ్రమల పేరుతో.
కేజీలు మూడు కేజీలు బియ్యం పెడతారు. వాళ్ళ కింట చింతపండు విప్ప పువ్వులను దోపిడీ చేస్తారు. కనీసం కింట విప్ప పువ్వు అంటే చాలా ఖరీదైంది. విప్ప పువ్వుతో సారా దాస్తారు, సారా కాస్తారు. ఆ విధంగా సారా కాంట్రాక్టర్లు ఆ విధంగా దోపిడీ చేస్తారు.
మనం పైలా వాసుదేవరావు గారి వర్ధంతి సభ, ఐదవ వర్ధంతి సభని మనం జరుపుకుంటున్నాం. అంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఏడు మనం జరుపుకుంటూనే ఉన్నాం. మనకు గుర్తుందో లేదో కానీ మనం చాలా మంది అమరవీరుల గురించి, వాళ్ళు చేసినటువంటి త్యాగాలను గురించి కూడా మనం చెప్పుకుంటున్నాం. మామూలుగా చనిపోతే పక్షి ఈకతోటి సమానం మాట చావు అనేది. అట్లాగా మన కమ్యూనిస్టు పార్టీలో ఉండి పేదవాళ్ళ కోసం పనిచేసి రాజకీయాల్లో చనిపోతే అది దాదాపుగా హిమాలయాల కన్నా ఉన్నతమైనటువంటి చావు. దేనికోసం వాళ్ళ త్యాగాలు దేనికి చేస్తున్నారు? వాళ్ళ కుటుంబాలకి చేస్తున్నారు.
ఆ డిపాజిట్ ఇప్పుడు ఈ బొకాయి మొత్తం కడితే వాళ్ళ డిపాజిట్ అప్పుడు
కారెడ్డి గారు, మేము ఒక సంవత్సరం పాటలు వాయిదా వేయమన్నాం, వాయిదా వేసారు. వేసేటప్పుడు చెప్పాలి కదా మీరు, ఏమన్నా డిపాజిట్ ఇట్లా అయిపోతాయని.
ఆ డిపాజిట్ డబ్బులు
ఆ డిపాజిట్ అంటే మీరు ఆ డబ్బులు డిపాజిట్ వేయండి, లేకపోతే అదే డిపాజిట్
వాళ్ళు అందరు కలిసి చెప్తే కడతాం, మేము కడతామండి, మేము కడతామండి, కడతానికే వచ్చింది.
మీరు కడతారండి.
కానివ్వండి, మరి వాళ్ళు ఎట చెప్తే అట్ట వినాలి కదా.
మేమైతే కట్టము మేడం.
మరి ఇంకా మేము వాళ్ళు ఎట చెప్తే అట్ట వినాలి.
నెక్స్ట్ సంవత్సరంలో కట్ చేస్తా ఉన్నారు. లేదు మళ్ళీ ఏమన్నారు, నెక్స్ట్ పాటలు ఉన్నాయి కాబట్టి అదే కంటిన్యూగా రెండు వేల పదహారు వచ్చే మనిషికి డిపాజిట్ కట్టేస్తా ఉన్నారు.
మురిగిపోయినాయి అంట, మీకు తెలియదు, మురిగిపోయినాయి అంట డిపాజిట్.
అది
అది ఆ సంగతి ఒకటి. మళ్ళీ తక్కువ భూమికి కట్ చేసి కట్టమన్నారు మేడం గారు. ఆ కట్ చేసి కట్టడం కూడా ఇవాళ.
ఇప్పుడు కూడా అలానే సార్, ఇలా పెడితే
నాలుగు వేల తొమ్మిది వందలు ఉంది సార్. బాకీ బాకీ ఎప్పుడు ఎప్పుడు కడతా?
ఇప్పుడు కడతానని చెప్పి ఇప్పుడు ఉన్నాయి మీకు ఆ డబ్బులు. నాలుగు వేల తొమ్మిది వందలు కట్టేస్తావా?
తీసేసుకున్నారా సార్? మేము మధ్యాహ్నం వీళ్ళు ఇక్కడ కట్టన్నారు సార్. మొన్న పాటలప్పుడు మేము ఎక్కడ కూడా పాట టైంలో డిపో అమౌంట్ కట్టాము. మీకు ఏమైనా అమౌంట్ కట్టాలంటే ఆఫీస్
మా కండిషన్లో ఉంటుంది రవి, మా కండిషన్లో ఎక్కడున్నా హెచ్చు తగ్గులతో సంబంధం లేదు, పొలం చూసుకుని పాడుకోవాలని ఉంటుంది.
సార్ ఉంటాయి మీ సమాధానం ఉంటాయి.
అంటే ప్రతిదానికి వీళ్ళు సరి చెప్పడం చివర ఆఫీస్ ఉంటాయి మాట్లాడతారు.
అదే
ఆ ఏడు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఐదు ఎకరాలు, అక్కడ మూడు ఎకరాలు, అక్కడ రెండు ఎకరాలు తీయమంటే ఇప్పుడు డబ్బులు కడతాం, తెల్లారి డబ్బులు కట్టేస్తాం.
ఈ గారితో మాట్లాడతారు.
ఇప్పుడు ఈ ఆరు ఎకరాలు
ఆ మూడు సంవత్సరాలు తీసేయాలి కదండి.
ఈ ఆరు ఎకరాలు.
తీ అయిపోయిన దానికి తీసేసే ప్రశ్నే లేదు,
అదేనండి మా సమస్య. నేను ఏసీ గారితో మాట్లాడింది అది.
తీసేసే ప్రశ్నే లేదు. ఇప్పుడు సంగతి చెప్పండి, ఇప్పుడు ఏ ఈ జరిగే మూడు సంవత్సరాలు చెప్పండి, మీకు ఎంత తగ్గిందో చెప్పండి, దాన్ని బట్టి నేను ఫైనల్ చేస్తాను.
ఎప్పుడు ఇప్పుడు ఆ లక్ష రూపాయలు మీరు మన మీద.
ఎందుకంటే ముప్పయో తారీఖున జిల్లా సహాయ కమిషనర్ వారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చున్నారంట. వీళ్ళు మన రికార్డు ప్రకారం వాళ్ళు ఉన్న పొలాలు తేడా ఉన్నాయి, ఆ తేడా ఉన్న పొలాలని తగ్గి కౌలు తగ్గించమని చెప్పి ఒక ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చారంట. ఆ దాంట్లో నిజానిజాలు నిర్ధారించడానికి ముప్పై పదిహేనో తారీఖు ఏసీ గారి దగ్గర సమావేశం పెట్టుకున్నాం. ఈఓ గారు, వాళ్ళు వాళ్ళ ప్రతినిధులు, నేను నా సమక్షంలో జరిగిన తర్వాత వాళ్ళని ఇక్కడ ఏసీ గారు ఏం డిసైడ్ చేస్తే దాని ప్రకారం తదుపరి పాటలు అనౌన్స్ చేస్తాం.